ఆహా ఏమి రుచి అనరా మైమ.
ఏ మమ్మీ, కరివేపాకులు తీసుకురా.
ఇంకా మమ్మీకి ఎందుకు ఎట్లా వేయడం అని మంచిగానే ఇలా కలుస్తుంది.
రాస్తే కార వేస్తున్నాం.
అండ్ ఇంకా బ్రష్ చేసుకొని మంచిగా చాయ్ పెట్టుకుంటున్నా.
Hi friends, good morning. ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన, అందుకే ఇప్పుడు ఎంత టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. అప్పుడు బ్రష్ చేసుకున్నా.
అండ్ ఇంకా బ్రష్ చేసుకొని మంచిగా చాయ్ పెట్టుకుంటున్నా. మిల్క్ అయితే మా అంటే ఆవులు ఉన్నాయి మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో అవి తాగుతావా? నీ వయసు వచ్చిందంటే
ఏ పిల్లలు తీసుకోలేదు.
అండ్ ఇప్పుడు చాయ్ వేసుకుంటున్నా. సో లేట్ అయింది అన్నమాట నా చాయ్ తాగడానికి. సో ఎర్లీ మార్నింగ్ నేను మా ఇంట్లో అయితే హాట్ వాటర్ తీసుకుంటా కదా, సో ఇవాళ కొంచెం గ్యాప్ ఇచ్చి మంచిగా చాయ్ తీసుకుంటున్నా. ఎంతైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే కొంచెం రెస్ట్గా ఉంటుంది కదా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఒక సిస్టర్ అడిగింది అన్నమాట, అంటే అక్క మీ మమ్మీ వాళ్ళది ఎక్కడ అని చెప్పేసి. సో ఆ సిస్టర్ ఈ వీడియో చూస్తుంటే తన కోసమే డెడికేట్ చేసి చెప్తున్నా. సో మా మమ్మీ వాళ్ళది ఇక్కడే, మా ఊరే. సో మా మమ్మీ వాళ్ళది మా అత్తయ్య వాళ్ళది ఒకే ఊరు అన్నమాట. అంటే పక్క పక్కన ఉండాలి, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఒకే దగ్గర ఉంటాయి ఇండ్లు. సో ఇద్దరిది ఒకే ఊరు. ఈ ఆ సిస్టర్ కనుక ఈ వీడియో చూస్తే తన కోసమే స్పెషల్గా చెప్తున్నా. సో మిస్ అవ్వకుండా అంటే ఆ సిస్టర్ చూస్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే చాయ్ వేసుకుంటున్నాం. ఎవ్రీ ఉమెన్ కూడా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే బిహా రిలాక్స్గా ఉంటారు కదా. అంటే మనం మన ఇంట్లో అయితే ఎట్లంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి, పూజలు వర్క్స్ అన్నీ చేసుకోవాలి. అది మమ్మీ వాళ్ళ ఇంట్లో హ్యాపీగా లేట్ లేచి మంచిగా చాయ్ పెట్టుకొని తాగి ఎట్లా ఉంటుంది ఈ డే అనేది మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకెట్లాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మంచిగా ఛాయ్ తాగేద్దాం. సో ఛాయ్ అయితే అయ్యింది, మంచిగా వస్తుందా? ఒక
ఏదో పాలు పెరుగుతుంది.
ఈరోజు వర్క్స్ కాకుండా క్లీనింగ్ కాకుండా ఒక సిస్టర్ అడిగిందంట, అక్క మీరు రెగ్యులర్గా వర్క్స్ క్లీనింగ్ బ్లాగ్సే కాదు కొంచెం వెరైటీగా ట్రై చేయండి అని పెట్టిందన్నమాట. ఆ సిస్టర్ కూడా ఈ బ్లాగ్ చూస్తున్నట్టయితే తన కోసమే అనుకోండి, ఎందుకంటే కొంచెం different morning to evening mummy వాళ్ళ ఇంట్లో నేను ఏం చేసినా ఎట్లా ఏంటిది అనేది అయితే షేర్ చేస్తున్నా. సో వీడియోని స్కిప్ చేయకండి. ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అయితే ఏమి ఉండదు, న్యాచురల్ బ్లాగ్ అయితే ఫస్ట్ టైం షూట్ చేస్తున్నాను అన్నమాట.
పాలు పోతున్నా పాలు పాలు
ఎట్లా వస్తుందో మీరే చెప్పాలి ఇక.
తాగు పాలు.
నేను మమ్మీ వాళ్ళ ఇంట్లోకి వస్తేనే హాట్ వాటర్ మిస్ అవుతుంది తప్పితే ఎప్పుడు కూడా మిస్ అవ్వదన్నమాట.
ఇంకా ఇంకా ఏమి పాలు కొంచెమే మరి.
అంత దగ్గర అండ్ మేము ఇవాళ అయితే మంచిగా మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ పేలాల లడ్డు విత్ కార వేసుకుంటున్నాం, అది కూడా షేర్ చేస్తా.
మమ్మీ కారం
ఏం కారం వస్తుంది ఇయ్యో నాకు ఇచ్చే, నేను తింటా.
చిప్పు.
స్పెషల్ ఫుడ్స్ అయితే మా ఇంటి ఇవాళ ఏం లేవు, పులిహోర విత్ రైస్ అండ్ పప్పు కర్రీ, పప్పు చేసింది మా మమ్మీ.
మమ్మీ
అందుకే ఇక కొంచెం ఏదైనా వేసుకుందామని వేసుకుంటున్నాం.
మమ్మీ లాలా
లాల్ తాగుతావా? సరే.
లప్ప లప్ప.
సో మా మమ్మీ అయితే మా కోసం స్పెషల్గా అయితే ఇవి వేసిందన్నమాట. జొన్న రొట్టె విత్ పొడిపప్పు, పచ్చిమిరపకాయల కారం, రైస్ విత్ పులిహోర, ఇవన్నీ కూడా వేసింది మా కోసం. ఇప్పుడైతే తినేసుడే. ఇక తిన్న మంచిగా తిన్న తర్వాత రెండే ప్లేట్స్ ఉన్నాయి, ఇంకా మమ్మీకి ఎందుకు వదిలేయడం అని మంచిగా నేనే పంపిస్తాను. ఇది మా చెల్లె ప్లేటు, అది నా ప్లేట్.
గుల్లదే బాగా గుల్లదే అలా.
సో ఈ విధంగా వేసుకుంటున్నాం. ఓకే, సింపుల్గా వేస్తే పిల్లలు మంచి ఇష్టంగా తింటారు. రెడీ టు పాల లడ్డు. సో ఈ రెసిపీ అనేది మా సిస్టర్ వాళ్ళ ఛానల్లో ఉంటుంది, లింక్ అనేది ఇస్తా, ఎవరికైనా కావాలంటే ఆ ఛానల్కి వెళ్ళి చూడండి.
బియ్యం టేస్ట్ ఎట్లుంది బాబా? బాగుందా?
మంచిగా స్నానం అయితే చేసేసిన. స్నానం చేసేస్తే మా మమ్మీ చాలా రోజులకి ఇంకా ఆయిల్ పెట్టింది అన్నమాట హెయిర్కి. నేను యాక్చువల్ పెట్టుకుంటా నేను కూడా, కానీ సమ్ టైమ్స్ అట్లానే వదిలేస్తా కదా. సో ఇంకా ఈరోజు మమ్మీ వాళ్ళ ఇంట్లో కాబట్టి ఇంకా మమ్మీ మంచిగా ఆయిల్ పెట్టి మంచిగా జడేసింది. చూసిర్రా ఎట్లా వేస్తుందో, మా మమ్మీకి ఆయిల్ పెట్టి జడేసుడు మస్తు ఇష్టం, అందుకే ఇట్లా వేస్తుంది అన్నమాట. సో ఇంకా చాలా రోజులు అయింది కదా ఇట్లా జడే అంటే ఆయిల్ పెట్టుకొని జడేసుకోవడం అని చెప్పి ఇంకా మమ్మీకి వదిలేసిన. ఇట్లా దోషింది ప్రజెంట్ అయితే మా మమ్మీ, మస్తు అనిపించింది.
మా మమ్మీ నూనె పెట్టి దూసింది ఇట్లా. ఆఫ్టర్నూన్ టైంలో మేమైతే ఇప్పుడు కార ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఎట్లా చేసినామో షేర్ చేస్తాం. చూసినా రాస్తే కార వేస్తున్నాం, పాలల కార అవి కూడా వేయచ్చు. ఏ మమ్మీ కరివేపాకులు తీసుకురా. మా అంటే ఇంటి వెనుక చెట్టు ఉంటుంది కరివేపాకుది, అక్కడ నుంచి తీసుకొస్తుంది మమ్మీ. ముందైతే ప్రాసెస్ అంటే అన్నీ సంబంధించినవన్నీ రెడీగా పెట్టుకుంటున్నాం. అంటే ఈజీగా ఉంటుంది చేయడానికి కదా, అందుకే అట్లా పెట్టేసుకొని ఉంటాం అన్నమాట. చాలా ఇప్పుడు ప్రాసెస్ ఎట్లానో చూపిస్తా, ఓకేనా? రైట్, మిరపకాయలు అయితే తీసుకుంటున్నా. అండ్ పల్లీలు ఒలిచి అప్పుడు చూపించాను కదా ఒలిచినామని, అందుకే ఒలిచేస్తున్నాము కార కోసమే.
మమ్మీ బిడ్డు మమ్మీ బిడ్డు తీయో.
మధ్యాహ్నం టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఎల్లిగడ్డలు దంచుతున్నా. ఫస్ట్ టైం నేను రియల్ వాయిస్తో న్యాచురల్ వ్లాగ్ అయితే చేస్తున్నా. మీ అందరికీ నచ్చితే చెప్పండి, ఇదే కంటిన్యూ చేద్దాం. ఏ కొంచెమే సడా. ఆహా, స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. ఎట్లొస్తుందంటే ఆహా ఏమి రుచి అనరా మై మరచి, అంత బాగుంది స్మెల్ మాత్రం, చాలా బాగుంది. ఇప్పుడు ఇవంతా కూడా మనం మిక్స్ చేసేసుకుందాం. తప్పు.
అండ్ ఇప్పుడైతే కార ప్రాసెస్ ఎట్లా వేసుకున్నాం అనేది అయితే షేర్ చేస్తాం.
యాక్చువల్లీ కార్ అయితే నేను చేయలేదు, మా చెల్లి చేసింది అన్నమాట. అన్నీ ప్రిపేర్ అంటే అన్నీ రెడీగా పెట్టించిన తనకి ఓన్లీ నేను అన్నీ అంటే ఒకే దగ్గర అన్ని ప్లేసెస్లో పెట్టి చేసేసాను. తను మాత్రం చేసింది మాత్రం తనే చేసేసింది. ఎట్లా చేసిందో కూడా చెప్తా, చాలా బాగా చేస్తుంది తను వచ్చేసి. సో తన ఛానల్లో కూడా వీడియో అనేది అప్లోడ్ అవుతుంది స్పెషల్గా. అండ్ చిన్నపిల్లలకి మంచి మంచి స్నాక్స్ ఐటమ్స్ కానీ అట్లాంటివి ఏవైనా కొత్త కొత్త రెసిపీస్ అయితే చేస్తుంది అన్నమాట తను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి సెర్చ్ చేయండి, నిఖిత తెలుగు వ్లాగ్స్ అనేది ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే మంచిగా ఆయిల్ వేసేసి పుట్నాలు అయితే వేసేసింది. అండ్ నేను వచ్చేసి నేను చేసిన అన్నట్టుగా ఇచ్చాను, అంటే ఇద్దరం చేసినాం అన్నమాట. ప్రాసెస్ మొత్తం అన్నీ రెడీ చేసింది నేనే, కానీ చేసింది మాత్రం తనన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే మంచిగా అటుకులు వేయించేసి పుట్నాలు కూడా వేయించేసుకున్నాము. అంటే ఇట్లా కారం అప్పుడప్పుడు వేసి పెట్టుకున్నాం అనుకో మంచిగా మనకి బాగుంటుంది అన్నమాట, ఎప్పుడైనా తినడానికి కానీ అట్లా మంచిగా ఉంటుంది కదా. ఎప్పుడైనా తి తిని అప్పుడప్పుడు టైంపాస్ ఏదైనా చేసి తిని చేసుకోవాలా అంటే అప్పుడప్పుడు ఇట్లా వేసుకున్నాం అనుకో బాగుంటుంది. అట్లా ఇవన్నీ కూడా రెడీ చేసేసుకొని మంచిగా అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నీ కూడా వేయించేసినాము. ప అంటే పల్లీలు, పుట్నాలు, అటుకులు ఇవన్నీ కూడా వేసి అండ్ మళ్ళీ ఆయిల్ వేసేసుకొని అందులో పచ్చిమిరపకాయలు అండ్ చాలా బాగా చేస్తుంది అన్నమాట. అంటే అందరు చేసుకునే విధానం వేరు అంటారు కదా, సో వాళ్ళ అత్తగారు ఊరు వేరు కాబట్టి వాళ్ళ సైడ్ లాగా కార వేస్తుంది అనమాట.
ఏ ఊరి స్పెషల్ ఆ ఊరికి.
చాలా బాగా వస్తుంది టేస్ట్ మాత్రం, అదుర్స్ అంటే అదుర్స్ అన్నమాట. మనం నార్మల్గా చేసుకునే పాలల కార కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇందులో ధనియా పౌడరు, అలాగే ధనియాలు అండ్ వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ కూడా వేసి ఓమా జీలకర్ర ఇవన్నీ కూడా వేసి వేసిందన్నమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. కంపల్సరీగా ఎవరికైనా ఇష్టం ఉంటే ట్రై చేయండి, కంపల్సరీ చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ ఇప్పుడైతే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ వేయించేసిన తర్వాత తాలింపు అన్నమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ కొత్తిమీర, మెంతి కూర, ధనియాలు ఇవన్నీ కూడా యాడ్ చేసి వేసింది అన్నమాట. చాలా అంటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. కానీ ఫైనల్గా నేనే చేసిన నేనే చెప్పుకున్నాను అన్నమాట, అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా రియల్గా చాలా బాగుంది, సూపర్ అసలు ఎక్సలెంట్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడైనా మనకి కారలో ఎక్కువ అంటే టేస్ట్ ఎక్కువ రావాలంటే మనం వెల్లుల్లిపాయలు మంచిగా ఎక్కువ దంచుకొని వేసుకోవాలా, అప్పుడే టేస్ట్ అనేది ఎక్సలెంట్ వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట. కార అయితే రెడీ అయింది, తినడానికి కూడా రెడీగా వెయిట్ చేస్తున్నారు మా పిల్లకాయలందరూ కూడా, ఎప్పుడెప్పుడు అవుతుందా అని. ఇప్పుడు తినేసుడే.
కార రెడీ అయిపోయింది. టంటడాయ్. సో గెట్ రెడీ టు కార. కష్టపడే విషయం వేడికి టేస్ట్ ఎట్లుందో చెప్తావు.
ఇంట్లోకి వెళ్ళి
నైస్, చాలా బాగుంది.
అమ్మమ్మ తూపి.
పిట్ట అదేమే పిట్టే, చిన్న చిన్న పిట్ట పిల్లలు.
పిట్టలు, పిట్ట పిల్లలు.
పాపం వీరికి ఆకలి
ఆకలి అవుతున్న తల్లి
నాని చూపి, నాని చూపి.
వాళ్ళ మమ్మీ కోసం వెయిట్.
కానొస్తున్నాయి,
నాని చూపి, నాని చూపి.
ఒకటే కానొస్తుంది.
వావ్, ఎంత మంచిగా ఉన్నాయి. పాపం ఆకలి అవుతున్నట్టున్నా.
ఆకలి అవుతుంది.
ఇంకా అండ్ ఇంకా అక్కడ ఆఫ్టర్నూన్ వరకు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను.
మా ఆయన ఉన్నారు, పప్పు చేస్తున్నారు మమ్మీ.
ఇంకా నైట్కి అయితే మా ఇంటికి వచ్చేసాను అన్నమాట. ఇంకా మా ఇంట్లో నైట్ స్పెషల్ అయితే పప్పు, వంకాయ, అన్నం పెట్టేసిన.
అండ్ వంకాయ కర్రీ.
సో ఈవినింగ్ టైంకి అయితే వచ్చేసిన. వచ్చేసి ఇంకా వంట అయితే చేసిన అన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అక్కడ ఉండి ఇంకా చీ ఇంట్లో వర్క్ అంతా కూడా వేసుకొని వంట చేసేసి ఫైనల్గా అయితే దీపాలు ముట్టేసాను. ఇవాళ బ్లాగ్ ఇది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.